హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఉప్మా రవ్వ చేస్తున్నాను. దానికోసం అయితే ఇదిగో చూడండి, ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కళ్యామాకు తీసుకున్నాను. ఇది ఎక్కువ ఏమి ఇబ్బంది లేకుండా సింపుల్గా ఒక 5 మినిట్స్లో చేసుకోవచ్చండి. నా స్టైల్లో అయితే ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. నేనైతే స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నానండి. ఒక పావు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడెక్కింది. నేనైతే జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం శనగపప్పు, మినపప్పు అవి కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే కళ్యామాకు వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ వేసుకుంటాను. ఒక కప్పు రవ్వ తీసుకున్నా కదా, నేనైతే ఒక 2 కప్పులన్నర వాటర్ పోసుకుంటున్నాను. నేను ఇవి కొలిచి తీసుకున్నాను వాటర్ అయితే. వాటర్ వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుందాం ఒక 5 నిమిషాల వరకు. ఎసరు చూద్దాము. ఎసరు అయితే మసులుతుంది. ఇప్పుడు ఇందులో రవ్వ వేసుకొని కలుపుకుంటాను. చూడండి, ఒక కప్పు రవ్వ అయితే మొత్తం వేసుకున్నాను నేను. ఇది కలుపుతూనే ఉండాలండి. కొంచెం దగ్గరకు అయిందంటే అంత మీద పడుతుంది.
చూడండి, రవ్వ అయితే దగ్గర పడుతుందండి. నేనైతే ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను ఒక 2 నిమిషాల వరకు. చూడండి, రవ్వ అయితే దగ్గరకు అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇట్లా ఇంకొక 2 నిమిషాలు పెట్టేస్తానండి, ఇంకా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు. చూడండి, రవ్వ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. అలాగే ఇది మీకైతే ప్లేట్లో పెట్టి చూపిస్తానండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చూడండి, వేడి వేడిగా ఉప్మా రవ్వ అయితే రెడీ అయిపోయింది. దీనికైతే కాంబినేషన్గా మామిడికాయ పచ్చడి తీసుకున్నాము. చాలా బాగుంటుంది దీంతోనైతే. ఈ రెసిపీ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.